Breaking news చూస్తున్నాం. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట దక్కలేదు. బెయిల్ ఇచ్చేందుకు supreme court నిరాకరించింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్లాలని ఆదేశించింది ధర్మాసనం. ట్రయల్ కోర్టులోనే పిటిషన్ వేయాలని సూచించింది. అలాగే కవిత పిటిషన్పై 6 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని ఆదేశించింది న్యాయస్థానం. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట దక్కలేదు. బెయిల్ ఇచ్చేందుకు supreme court నిరాకరించింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్లాలని ఆదేశించింది ధర్మాసనం. ట్రయల్ కోర్టులోనే పిటిషన్ వేయాలని సూచించింది. అలాగే కవిత పిటిషన్పై 6 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని ఆదేశించింది న్యాయస్థానం. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట దక్కలేదు. బెయిల్ ఇచ్చేందుకు supreme court నిరాకరించింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్లాలని ఆదేశించింది ధర్మాసనం. ట్రయల్ కోర్టులోనే పిటిషన్ వేయాలని సూచించింది. అలాగే కవిత పిటిషన్పై 6 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని ఆదేశించింది న్యాయస్థానం. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఎమ్మెల్సీ ఈడీ కస్టడీలో ఉన్న టీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టులో షాక్ ఎదురైంది. బెయిల్ ఇచ్చేందుకు supreme court నిరాకరించింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకే వెళ్లాలని ఆదేశించింది. పీఎంఎల్ఏ కేసులతో ట్యాగ్ చేసింది ధర్మాసనం. మహిళ కాబట్టి ట్రయల్ కోర్టు వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి supreme court పేర్కొంది. ఈ నేపథ్యంలో 6 వారాల్లో ఈడీ కౌంటర్ దాఖలు చేయాలని కూడా సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది.
Okay Ramakrishna, thank you. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట దక్కలేదు. బెయిల్ ఇచ్చేందుకు supreme court నిరాకరించింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్లాలని ఆదేశించింది ధర్మాసనం. ట్రయల్ కోర్టులోనే పిటిషన్ వేయాలని సూచించింది. అలాగే కవిత పిటిషన్పై 6 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని ఆదేశించింది న్యాయస్థానం. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట దక్కలేదు. బెయిల్ ఇచ్చేందుకు supreme court నిరాకరించింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్లాలని ఆదేశించింది ధర్మాసనం. ట్రయల్ కోర్టులోనే పిటిషన్ వేయాలని సూచించింది. అలాగే కవిత పిటిషన్పై 6 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని ఆదేశించింది న్యాయస్థానం. Supreme court MLC కవితకు బెయిల్ మంజూరు చేయలేదు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
మొత్తానికి సుప్రీంకోర్టులో కవితకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ ఏదో తిరస్కరణకు గురైంది. దీనికి సంబంధించి ట్రయల్ కోర్టు ఏదైతే ఉందో ట్రయల్ కోర్టుకే వెళ్ళాలి, అక్కడ బెయిల్ పిటిషన్ అప్లై చేసుకోవాలని చెప్పేసి supreme court చెప్పడం జరిగింది. ఎందుకంటే ఢిల్లీ కోర్టులో సంబంధించినటువంటి అంశం ఢిల్లీ కేసు పరిధిలో రిజిస్టర్ అయిన అంశం కనుక ఇప్పటికే సిబిఐ విషయంలోనే, అది ఈడీ విషయంలోనే విచారణకు సంబంధించిన అంశం పైన అక్కడికి వెళ్ళి సుప్రీంకోర్టు పోవడం జరిగింది. సుప్రీంకోర్టులో కేసు విత్డ్రా చేసుకొని తర్వాత కొన్ని న్యూ పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ వేసిన తర్వాత కూడా ఇప్పుడు బెయిల్ ఇవ్వాలి, తనకు రాజకీయ అవసరాలు ఇతర కారణాలు ఉన్నాయని చెప్పేసి తను అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పేసి కొన్ని కారణాలు చూస్తూ బెయిల్ ఇవ్వాలని చెప్పేసి అప్లై చేయడం జరిగింది. అప్లై చేసినటువంటి బెయిల్ తిరస్కరణకు గురైనటువంటి నేపథ్యం ఉంది. అయితే 6 వారాల్లో దీనికి సంబంధించినటువంటి ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషన్ వేయాలి, 6 వారాల్లోనే కౌంటర్ కు సంబంధించినటువంటి ఆ పిటిషన్ కూడా దాఖలు చేయాలని చెప్పేసి ఈడీకి కూడా కవిత విషయంలో ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏమైనా ఆ కవితకు సంబంధించి 23 వరకు ఆ ఈడీ విచారణ కోసం కస్టడీకి ఇవ్వడం జరిగింది. 23 అంటే ఈ రోజు 22, రేపు 23, రేపటి వరకు ఈడీ కస్టడీలోనే విచారణ కొనసాగుతుంది. ఈడీ కూడా మరింత కాలం ఇవ్వాలని చెప్పేసి కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి కోరే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఈడీ తర్వాత సిబిఐ, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ IT సంబంధించినటువంటి అధికారులు కూడా, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కూడా కవితను తమ పరిధిలోకి అప్పచెప్పాలి, విచారణ కోసం తమ కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి అడిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే కుటుంబ సభ్యులకు సంబంధించి రోజుకో గంట సేపు నిన్న వాళ్ళ అమ్మను, అదేవిధంగా కేటీఆర్ ఇద్దరు సోదరుడు కోటి కేటీఆర్ కూడా కవితను కలవడం జరిగింది. అంతకుముందు హరీష్ రావు కేటీఆర్ కలవడం జరిగింది. ఇలా వరుసగా రోజుకు ఒకరికి మాత్రమే అవకాశం ఇస్తున్నారు, గంట సేపు అవకాశం ఇస్తున్నారు కలవడానికి ములాఖాతులకు సంబంధించి. సో రేపు తదుపరి కోర్టు కేసులకు సంబంధించిన అంశాలు కూడా ఇదే తరహాలో ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక రాత్రి కేజ్రీవాల్ కూడా అరెస్ట్ చేశారు కాబట్టి అరెస్ట్ చేసినటువంటి ఆ పరిణామాలు కూడా ఏ రకంగా ఉంటాయి, వీళ్ళ మీద ఎంతవరకు ప్రభావం చూపుతుందని కూడా చూడాల్సిన అవసరం ఉంది వరలక్ష్మి.
రైట్ రాజు, అదే కాకుండా నిన్న ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసింది ఈడీ. అదే కాకుండా కవితని కేజ్రీవాల్ ని కలిపి ఇంట్రోగేట్ చేయాలని అనుకుంటున్నారు. సో దీనికి సంబంధించి నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అంటారు?
కవితని ఈ ఈడీ కేసులో అరెస్ట్ చేసిందే ఈ కేజ్రీవాల్ కోసం అనేది బయట జరుగుతున్నటువంటి పెద్ద ప్రచారం కాబట్టి ఈ కేజ్రీవాల్ ని కొట్టాలంటే కవిత భుజం మీద తుపాకీ పెట్టాలనేది ఈడీ గాని అటు సిబిఐ గాని చేస్తున్నటువంటి అంశం అని చెప్పేసి అటు బీఆర్ఎస్ నేతలు అయితే చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. సో ఇప్పటికే కవితను ఎటువంటి ఆధారాలు లేకుండానే అన్ని అడిగినటువంటి ప్రశ్నలను సమాధానం చెప్పినప్పటికీ కూడా వాళ్ళు కావాలని రాజకీయ కుట్ర కోణంలోనే తమను ఇరికిచ్చారని చెప్పి చెప్తున్నారు. సో రాత్రి ఇప్పటికే 7 సార్లు సమ్మాన్లు ఇచ్చినటువంటి కేజ్రీవాల్ కి చివరికి ఆప్షన్ గా ఆయన కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఆయన కూడా కస్టడీలోకి తీసుకుంది కేవలం కవిత చెప్పినటువంటి సమాచారం ఆధారంగానే అనేటువంటి అంశాలు కూడా బయటికి ప్రచారం చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నారు. దీన్ని బట్టి కవితను పావుగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు కేజ్రీవాల్ విషయంలో. కాబట్టి ఇతని కలిపి ఇంటరాగేట్ చేసి అసలు మద్యం కుంభకోణంలో ఏం జరిగింది, మనీ లాండరింగ్ సంబంధించిన అంశాలు ఎంతవరకు వీరిద్దరి పాత్ర ఉంది అనే అంశాలన్నీ కూడా కులంకషంగా తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది.
Right Raju, thank you.